కోట్లాది మంది ఆరాధ్య దైవం తిరుమల వెంకన్నకు అత్యంత ముఖ్యమైన పర్వదినం వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. దేశంలోని ప్రధాన వైష్ణవ ఆలయాలలో వైకుంఠ ఏకాదశి నాడు మూల విరాట్ను దర్శించుకుని ఉత్తర ద్వారం గుండా ప్రవేశించడం ద్వారా వైకుంఠ ప్రాప్తి చెందుతారని నమ్మకం. కానీ తిరుమల శ్రీవారి ఆలయంలో మాత్రం ఉత్తర ద్వారానికి బదులుగా వైకుంఠ ప్రదక్షిణ ద్వారం ఉంటుంది. ఆ మార్గం గుండా జీవితంలో ఒక్కసారైనా వెళ్లాలని భక్తుల ఆకాంక్ష. దీనికోసం పరితపిస్తుంటారు ప్రతి సంవత్సరం. డిసెంబర్ ముప్పైవ తేదీ నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనంకు భక్తులకు కల్పించింది టీటీడీ. భక్తులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం ప్రారంభించి నాలుగేళ్లవుతుంది. అంతకు మునుపు వరకు వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రోజుల్లోనే వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించేవారు. రెండు వేల ఇరవైలో ఈ సంప్రదాయాన్ని టీటీడీ ప్రారంభించింది. మఠాధిపతి, పీఠాధిపతుల అనుమతులతో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించవచ్చని ఆగమ సలహా మండలి సైతం ఆమోద ముద్ర వేసింది. అప్పటి నుంచి శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలు పది రోజుల పాటు భక్తులకు అందుబాటులోకి తీసుకొచ్చింది టీటీడీ. ఈ ఏడాది డిసెంబర్ ముప్పై నుంచి వచ్చే ఏడాది జనవరి పది వరకు సాగే వైకుంఠ ద్వార దర్శనాల కోసం టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. తొక్కిసలాట ఘటన పునరావృతం కాకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని వివిధ విభాగాధిపతులతో సమీక్షలు నిర్వహించింది. ఫీడ్బ్యాక్ సిస్టమ్ ద్వారా శ్రీవారి సేవకుల సహాయంతో దాదాపు లక్ష మందికి పైగా భక్తుల నుండి అభిప్రాయ సేకరించింది. వేలాది మంది భక్తుల ఫీడ్బ్యాక్తో సర్వదర్శన భక్తుల సౌకర్యార్థం ఈసారి పెద్ద ఎత్తున టోకెన్స్ జారీ ప్రక్రియలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది టీటీడీ. వైకుంఠ ద్వార దర్శనాల్లో భాగంగా మొదటి మూడు రోజులు డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి వరకు పూర్తిగా సర్వదర్శన భక్తులకే కేటాయించారు. ఈ మూడు రోజుల కోసం మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల టోకెన్లను ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా ఆన్లైన్లో జారీ చేయనున్నారు. ఈ టోకెన్ల రిజిస్ట్రేషన్ కోసం ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు గడువు కేటాయించారు. డిసెంబర్ రెండు నుంచి టోకెన్లు అందుబాటులో ఉంటాయి. మిగతా ఏడు రోజులు జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు ప్రతిరోజు పదిహేను వేల సర్వదర్శన టోకెన్లతో పాటు వెయ్యి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టోకెన్లను జారీ చేయనున్నట్లు టీటీడీ తెలిపింది. ఈ పది రోజుల్లో సుమారు ఎనిమిది లక్షల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకునే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు.
ఈ వైకుంఠ ఏకాదశి డిసెంబర్ ముప్పై నుంచి జనవరి ఎనిమిది వరకు గొప్ప కార్యక్రమం. గతంలోనే కొన్ని ఏర్పాట్ల గురించి మీకు సవివరంగా వివరించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఎక్కువ మంది భక్తులకి ఈ సమాచారాన్ని చేరవేయాలని ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా యావన్ మంది భక్తులకి ఈ కొంత ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఇవ్వాలని ఉద్దేశంతో నేను ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. మీ అందరికీ తెలుసు, డిసెంబర్ ముప్పై నుండి జనవరి జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ఏకాదశి ఈ వైకుంఠ ద్వారా దర్శనాలు చేపించడం జరుగుతుంది. ముందుగా అనుకున్న ప్రకారమే మొదటి మూడు రోజులు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ దర్శనం ఉంటుంది. జనవరి రెండు నుంచి జనవరి ఎనిమిది వరకు ఆ ఏడు రోజులు సామాన్య భక్తులకి పెద్దపీట వేయటం జరిగింది.
ఉత్తర ద్వార దర్శనం కోసం పది రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే ఇది అన్ని మాధ్యమాల ద్వారా కూడా చెప్పడం జరిగింది. అయితే ఈసారి టికెట్ల ప్రక్రియ మాత్రం చాలా వరకు మార్చడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో అన్ని విభాగాలు కానీ అందరి స్టేక్ హోల్డర్స్ కూడా డిస్కస్ చేసి చాలా పగడ్బందీగా ప్లాన్ అయితే చేయటం జరిగింది. దీంట్లో టెక్నాలజీని మ్యాక్సిమం ఉపయోగించుకొని రిస్క్ పారామీటర్స్ అని అనలైజ్ చేసుకొని ఆఫ్లైన్ టికెట్ ద్వారా తిరుపతిలో ఇచ్చే విధానానికి పూర్తి స్థాయిలో స్వస్తి చెప్పి ఈ పది రోజులు ఒక ఒక మోడల్ తయారు చేయటం జరిగింది. ఈ మోడల్ ఇప్పటికే రిలీజ్ చేశాం. ఇది పూర్తి స్థాయిలో అందరూ కూడా చదివి అర్థం చేసుకొని దాన్ని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని డిప్పు ద్వారా ఎల్ సెలెక్ట్ అయిన వాళ్ళు, డిప్పు ద్వారా స్లాట్ అలాట్ అయిన వాళ్ళు ఫస్ట్ త్రీ డేస్ ముప్పై, ముప్పై ఒకటి, నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ తారీఖు ఈ మూడు రోజులు కూడా స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి వస్తే ఏ రకమైన ఇబ్బంది ఉండదు, అడ్మినిస్ట్రేషన్ మీద బర్డన్ ఉండదు. స్లాట్ లేకుండా వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి మళ్ళీ వెయిట్ చేయటం కూడా బాగుండదు, ఎందుకంటే సెకండ్ తారీఖు నుంచి మాత్రమే సర్వదర్శనం ఉంటుంది కాబట్టి. సో అందుకని అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, టీటీడీ అన్ని రకాలకు కూడా ఇప్పటికే సూచనలు చేసింది. ఆ సూచనలు కూడా అందరూ ఫాలో అయితే ఎవరికి అడ్మినిస్ట్రేషన్కి బర్డన్ ఉండదు, వచ్చే భక్తులకు కూడా ఏ రకమైన ఇబ్బంది ఉండదని మీ ద్వారా తెలియజేయటం జరిగింది.
సర్వదర్శన భక్తులకు మరింత సమయం కేటాయించడం కోసం వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ భారీగా తగ్గించింది. మొత్తం నూట ఎనభై నాలుగు గంటల వైకుంఠ ద్వార దర్శన సమయంలో నూట అరవై నాలుగు గంటల సర్వదర్శన భక్తులకే కేటాయించారు. ముఖ్యంగా మొదటి రోజు ఇరవై గంటల దర్శనంలో వీఐపీ బ్రేక్ కేవలం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు మాత్రమే పరిమితం చేశారు. మిగతా రోజుల్లో గరిష్టంగా కేవలం రెండు గంటలకు మాత్రమే వీఐపీ బ్రేక్లు ఉంటాయి. వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తూ ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వే ఆధారంగా క్యూ లైన్లు నిర్వహించనున్నారు. భక్తులు టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా మాత్రమే తమ టోకెన్లను బుక్ చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది.